మీ సొంత ఊరిలో కొండారెడ్డిపల్లె విలేజ్లో మీ సొంత ఊర్లోనే బీజేపీకి మెజార్టీ పెరిగింది. అంటే బీజేపీని గెలిపించడానికి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధమైందని అనుకోవాలి కదా. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఒక లక్ష ఏడు వేల ఓట్లు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో జరిగినప్పుడు వచ్చినటువంటి ఓటింగ్ ఎంత అంటే ఎనభై నాలుగు వేలు. ఇప్పుడు అక్కడ డిఫరెన్స్ ఎంత వచ్చిందంటే ఇరవై మూడు వేల ఓట్లు తగ్గిపోయినాయి. ఈ ఓట్లు ఎవరికి పడ్డాయి అంటే బీజేపీకి పడ్డాయి. అవయవదానం ఎక్కడ జరిగింది? మరి కొడంగల్లో జరిగిందా అని అడుగుతా ఉన్నా. నీ జిల్లా జిల్లా ఎంపీ అది, ఆ సీటు ఓడిపోతుంది, డీకేఆర్ నన్ను గెలిపిస్తారు మీరు. అదే ఇరవై మూడు వేల ఓట్లు వేస్తే వంశీచంద్ రెడ్డి గెలిచేవాడు కదా. ఆ లాజిక్ ఎందుకు మిస్ అయింది మరి? చేవెళ్ళ ఇన్ఛార్జ్గా ఉన్నారు, మరి అదెందుకు ఓడిపోయింది? ఆయన గెలిపించడానికా, బీజేపీ అభ్యర్థిని గెలిపించడానికా? సికింద్రాబాద్ ఉన్నది, సికింద్రాబాద్ ఎందుకు ఓడిపోయింది అంటే ఆయన కిషన్ రెడ్డిని గెలిపించడానికి. మల్కాజ్గిరిని మీ ఇంతకుముందు పోటీ చేసినాం, అదెందుకు ఓడిపోయింది? ఆయన గెలిపించడానికి. అంటే ఒక్క కంటోన్మెంట్ నియోజకవర్గంలో మీరు ఉన్నప్పుడేమో యాభై వేలు వస్తుంది, ఇప్పుడు అదే మీ కాంగ్రెస్ అభ్యర్థి నిలబడితే ముప్పై మూడు వేలు వస్తుంది. అంటే ఏమైంది? ఈ ఓట్లు అన్నీ నేను చెప్పినటువంటి ఓట్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లు బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది.